నంద్యాల పట్టణం బొమ్మల సత్రం వద్దనున్న ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్కు చెందిన పాలిటెక్నిక్ కళాశాలలో మొదటి సంవత్సరం సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా చదువుతున్న విద్యార్థి సతీష్ సోమవారం బహిర్భూమికి వెళ్తుండగా రైలు ఢీకొనడంతో తలకు బలమైన గాయం తగలడంతో అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థి మృతి గురించి జిల్లా కలెక్టర్ను విద్యార్థి సంఘ నాయకులు కలిసి తగిన న్యాయం చేయాలని విన్నవించారు. ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్లో ఉంటూ స్థానిక ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా చదువుతున్న సతీష్ అనే గిరిజన విద్యార్థి బహిర్భూమికి రైల్వే ట్రాక్ పై వెళ్తూ ప్రమాదవశాత్తు రైలు ఢీకొనడంతో తలకు బలమైన గాయం కావడంతో అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యాడు. విద్యార్థి మృతిని తీవ్రంగా ఖండిస్తూ విద్యార్థి సంఘ నాయకులు ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో వసతుల లేమిపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఇది కేవలం ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమని ఆరోపించారు. గతంలో అనేక సార్లు ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ వసతి గృహాలలో విద్యార్థులకు ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవని, వాటిని కల్పించాలని తహసీల్దార్ నుండి జిల్లా కలెక్టర్ వరకు సమస్యలను విన్నవించినా ఎటువంటి స్పందన లేదని వాపోయారు. హాస్టళ్లలో వసతులు లేకపోవడంతో విద్యార్థి బహిర్భూమికి వెళ్లడం, మృతి చెందడం దారుణంగా ఉందన్నారు. ఇప్పటికైనా విద్యార్థి మృతిపై అధికారులు స్పందించి కన్నులు తెరవాలని, పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థుల భవిష్యత్తుపై దృష్టి సారించాలని కోరారు.
మరి డోను మా పిల్లలు చదువుకుంటా అంటే ఇంత దూరం వేసుకున్నాం సార్. గవర్నమెంట్ పీసీ ఆడ కాలేజీ గవర్నమెంట్ సీట్ వచ్చింది సార్. నంద్యాలలో పాలిటెక్నిక్ కాలేజీ సీట్ వచ్చింది. ఇసుకొని కాలేజీ వేసుకున్నాము, హాస్టల్ ఇచ్చినాము. రేపు పొద్దున బాత్రూమ్ అంటే బాత్రూమ్ లేవంట, దాంట్లో బయట పోయినాడు. ట్రైన్ పొద్దున్నంత మాది డోను. మా కడుపు తిప్పల కోసం విడుచుకొని చదివించుకుంటున్నాం మా పిల్లల్ని.
మీకేమవుతాడమ్మా?
కొడుకు సార్, నా కొడుకు.
పెద్ద పిల్లలు సార్, ముగ్గురు పిల్లలు, పెద్ద
ముగ్గురు పిల్లలు అయితే పెద్దోడు చెప్ప పదిహేడు పదహారు ఏళ్ళు సార్, పదిహేడు ఏళ్ళ పిల్లోడు అన్యాయం అయిపోయాడు. మాకు మీరు ఏదో న్యాయం చేయండి సార్ మా పిల్లోనికి. మాకు బాగా దేవుడు చెట్టంత పిల్లోడు పోగొట్టుకున్నాం సార్ మేము. ఏం చేయాలి మేము? మా పిల్లలు మా ఆయన కడుపు తిప్పలు పొద్దున్నేసి పని చేసుకొని బతుకుతున్నాం సార్ మేము పిల్లల కోసమే.
మీ పేరు పేరమ్మా?
తులసి సార్.
మీరేం చేస్తారు?
మేము పని చేసుకున్నాం, పని పని చేస్తాం సార్. ఫ్యాక్టరీ పోతాం, Granite factory పోతాం.
Granite factory.
ఈయన కూడా ఆటో తోలుకుంటాం సార్, చిన్నది డోల్ ఆటో.
ఈరోజు నంద్యాల జిల్లా చరిత్రలో ఒక సంక్షేమాధికారుల నిర్లక్ష్యం చేత సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇంట్లో సరైన తిండి, పేదరికం చేత చదువుకోవాలని పొట్ట కూటి కోసం వచ్చిన విద్యార్థులను జిల్లా యంత్రాంగమే ఈరోజు హత్య చేసింది. ఎందుకంటే ఇక్కడ జరిగిన మరణం అనేది ఇది ఈడిగ సతీష్ మరణం ఒకటే కాదు, ఆ కుటుంబం ఒక బాధనే కాదు, ఇది సంక్షేమం జిల్లాలో సంక్షేమం మీద ఒక మచ్చగా ఈ రోజు జిల్లాలో నిలబడింది. ఎందుకంటే ఎనభై మంది ఎస్సీ ఎస్టీ హాస్టల్లో రెండు వందల నుంచి మూడు వందల మంది సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థులకు సరైన ఒక్క బాత్రూమ్ కూడా లేకపోవడం అనేది ఒక దారుణమైన అంశం. సరే, హాస్టల్లో సమస్యలు ఉన్నా కానీ రెండు నెలల నుంచి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి విద్యార్థులు పదే పదే చెప్పుకుంటూ వచ్చినా కూడా జిల్లా కలెక్టర్ గారు దీని మీద నిర్లక్ష్యం చేయడం, అలాగే గిరిజన శాఖ సంక్షేమ శాఖ దీని మీద నిర్లక్ష్యం చేయడం చేత ఈ రోజు మా సతీష్ అనే అబ్బాయిని మేము కోల్పోవడం జరిగింది. ఆ అబ్బాయి హాస్టల్లో బాత్రూమ్ లేకపోతే ఉదయమే లేచి కాలకృత్యాలు తీసుకోవడానికి హాస్టల్ వెనకలే ఉండే ట్రాక్ దగ్గరికి ఆ అబ్బాయి వెళ్ళడం జరిగింది. సాయంత్రం పూటనో రాత్రి పూటనో గ్రౌండ్ లో అట్లా వాళ్ళ కంపచెట్లలో బాత్రూంలో పోయే పరిస్థితి అక్కడ ఉంటే వాళ్ళు రోజు పాములతో తేళ్లతో సావాసం చేస్తూ అక్కడ కాలకృత్యాలు తీసుకుంటే ఉదయం గ్రౌండ్ లో వాకింగ్ ఉండడం చేత వాళ్ళు బాత్రూంలో బాగాలేకపోవడం చేత ఈ రోజు హాస్టల్లో ట్రాక్ వెనకాల బాత్రూమ్ పోతే రైలు తగిలి ఒక దుర్భరంగా పిల్లోడు ఒక దారుణంగా చనిపోవడం అనేది ఈ జిల్లా యంత్రాంగం అంతా సిగ్గుపడాలని చెప్పేసి మేము ఈరోజు మేము తెలియజేస్తూ, అది ఈడిగా సతీష్ కైనా కానీ లేకుంటే మా మాదిగా గిరిజన ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు కానీ ఈ రోజు చదువు కోసం పొట్టకూటి కోసం వస్తే వాళ్ళ శవాలను ఈ రోజు హాస్టళ్లలో తల్లిదండ్రులకు అప్పచెప్తున్నామంటే ఎంత దారుణమైన పరిస్థితి నంద్యాల జిల్లాలో ఉందో ఒకసారి తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ రెండు నెలల నుంచి ఈ రోజు కలెక్టర్ గారు పదే పదే ఫోటోలు చూపిస్తా, సమస్యలు చూపిస్తా, పాముల వీడియోలు చూపిస్తా, ఈ చనిపోయిన అబ్బాయి ఒక నెల ముందర పామును కూడా చంపినాడు, మేడం మా రూమ్ లో పాములు వస్తున్నాయి, ఫ్యారీ గోడ లేదు, సౌకర్యాలు లేవు, నీళ్లు లేవని రెండు నెలల నుంచి చెప్పుకుంటారు. కానీ వీళ్ళ చెవికి ఎక్కించుకోపోవడం చేతనే ఈ రోజు ఈ అబ్బాయిని నిండు ప్రాణాన్ని మేము ఈరోజు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ఏ ఒక్క విద్యార్థి ప్రాణాన్ని ఈ రోజు కోల్పోదలుచుకోలేదు. దానికోసమే ఏదైతే ఈ రోజు ఈ జిల్లా యంత్రాంగం మా విద్యార్థిని హత్య చేసిందో ఆ కుటుంబానికి జిల్లా యంత్రాంగమే కాళ్ళ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేమందరికీ సమాజ తరపున మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అధికారులు తలదించుకొని సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకోసమంటే నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో కనీస సౌకర్యాలు వసతులు లేక బొమ్మ ఉన్నటువంటి కాలేజ్ హాస్టల్లో పాలిటెక్నిక్ చదివినటువంటి విద్యార్థి కాలకృత్యాలకు అని చెప్పేసి అక్కడ బాత్రూమ్ లేకపోతే పక్కనే ట్రాక్ పైకి వెళ్తే ఈ రోజు రైలు ఢీకొని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అయ్యా ఎన్నో సార్లు మేము విద్యార్థి ప్రజా సంఘాలు చెప్తున్నాము, అయ్యా లక్షల కోట్లు మీరు ఎన్నో ఖర్చు పెడుతున్నారు, సంక్షేమం అంటూ మేము పెద్దపీట వేస్తారు, కానీ మా ఎస్సీ ఎస్టీ పేద పిల్లలకు మేము ఇంకా చాలా చాలా దూరమైన దూరమైన పరిస్థితులు అనుభవిస్తున్నాము. సౌకర్యాలు లేవు, మాకు బాత్రూమ్ లేవు, ఏం లేవు అని చెప్పేసి ఎన్నో ఏళ్ల నుంచి మేము పోరాడుతున్నప్పుడు ఎవరు స్పందించలేదు. గత రెండు సంవత్సరాల నుంచి కూడా స్థానిక బొమ్మల సత్రం ఉన్నటువంటి రెండు హాస్టల్ సమస్యల పైన ఎన్నో సార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ గారికి, అనేక అధికారులకు స్పందించినప్పటికీ ఎవరు కూడా స్పందించలేదు. ఈ రోజు ఈ మరణంతోనైనా అధికారులు కనువిప్పు కావాలి. తక్షణమే దీనికి బాధ్యత వహిస్తూ ఎవరైతే డిటిడబ్ల్యూ అక్కడ వాటిను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అధికారులారా, ఇప్పటికైనా మా యొక్క విద్యార్థుల భవిష్యత్తు, మా యొక్క ఎస్ఎస్సి పేద భవిష్యత్తు చూసుకొని ఇప్పటికైనా మీరు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.